హాయ్ అండి. ఈరోజు మా ఆయన గారు అయితే చాగులు వెళ్తారంటండి అరటిపళ్ళకి అయితే. నిన్న మొన్న 4 రోజులు చేగదిట్టిన వర్షాలే కదా వస్తూనే ఉన్నాయి.
పూలు అడిగారు, పూలు అడిగారు నిన్ను.
అంటే మరి మార్కెట్కి వెళ్తారు కదా, ఒక 4 రోజుల నుంచి వెళ్తలేదండి ఆయన. ఎందు గురించి అంటే ఫుల్ వర్షాలు. మనకి ఎలాగున్నా కానీ పంటలు పండించే రైతులు మాత్రం చాలా కష్టాలు. మొత్తం చూసారా ఇన్స్టాలోను అన్నిట్లో యూట్యూబ్లో గట్టా పంట పడిపోతుంది గట్టా ఎలా చూపిస్తున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి అంటే బట్టలని ఇంకా చిన్న చిన్న కూరగాయలని అమ్ముకునే వాళ్ళకి గట్టా ఇబ్బంది ఉండదు. అంటే సబ్బులు సరుకులు అమ్ముతారు కదా, అలాంటి వాళ్ళకి ఏమి ఉండదు. ఇప్పుడు మాకుందే ఈ 2-3 రోజులు యాపిల్కాయలు పచ్చి వ్యాపారం, పళ్ళు సేల్స్ అవ్వక మొత్తం డ్యామేజీలు డాగులు వచ్చేసినాయి అండి. అటు ఇటు వెళ్ళేవాళ్ళు లేరు ఫస్ట్. మళ్ళీ ఏదన్నా కొంచెం లాంగ్ ప్రయాణాలు చేయాలనుకున్నా ఎక్కడికక్కడ ఆగిపోయారు కదా వర్షాల కారణంగా. ఇంకా అవన్నీ వాళ్ళ నిన్న మా ఆయనగారు కొంచెం కవర్ చేశారు. ఇంకా అందు గురించి ఇప్పుడు అయితే అరటిపళ్ళకి వెళ్తారన్నారు. ఈ వెళ్ళి 4-5 రోజులు అయింది కదా ఖరీదుకి వెళ్ళి సరుకులు తీసుకొస్తాను, ఈ ద్రాక్ష పళ్ళు కట్ట కావాలి అన్నారు. అంటే కొంచెం అవి డ్యామేజ్ వచ్చినాయి అనుకో, అవి మాకు నష్టమే. మాదేమో ఎవరికి తెలియదు, రైతులది మనకి తిండి పెట్టలు వరి పంటలు గట్ట అది ఇంకా భారీ నష్టమే అండి. మాకైతే జస్ట్ ఒక 10,000 ఒక చిన్న లాభం రాకపోయినా కానీ మా ఆయనగారు అయితే సొమ్ములైనా చేస్తారు. మనకన్నా ఇంకా పేదవాళ్ళు ఉంటారు కదా, పంటలు వేసిన వాళ్ళు ఇంకా కొంచెం అంటే ఇల్లు చూసారు ఈ బోర్డు స్కూల్ దగ్గర పెట్టి జనరేటర్ పెట్టి ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఉన్నారు. అలాంటి స్టేజ్ నుంచి కొంచెం మాదిరిగా పర్వాలేదు అనుకుని మనం గ్రేట్ అనుకుని బతికేయాలి ఇంకంతే. వాటి గురించి ఏమైందిలేండి, పోతే సొమ్ములైనా అని కదా, సొమ్ములు అంటే కొన్న రేట్ అయినా వచ్చింది కానీ అర్థం, కొన్న రేట్ అయినా వచ్చింది కదా అంటే ఇంకా అయ్యి అయ్యి పూడ్చుకుని అయ్యి కొంచెం పోగొట్టుకుని తాడేపల్లిగూడెము రాజమండ్రి ఎక్కడికో వెళ్తారు. చాగూరులో ఈ 3 ఊర్లు తిరుగుతూ ఉంటారండి ఆయన. అట్టుబోళ్ళకి వాటికి వెళ్తారు. మరి ఏం తీసుకొస్తారు ఏంటో గమ్మున అవి తొందరగా వెళ్ళాలంటున్నారు. అందుకే నేను ఇంకా టీ పెట్టేస్తున్నాను. ఇంకో పాలు తీసుకొచ్చింది మా అమ్మాయి. మధ్య చూసారా పెరుగు ముంత తీసుకున్నాను కదా, మూత అయితే అక్కడ పెట్టాను. ఇంక చూసారా పెరుగు ముంతలు ఎలా తోడుకుందో. పెరుగు ముంత ఎందుకు కొంటామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ అంతా లాగేద్దండి కుండ కదా ఇది. ఇప్పుడు మజ్జిగలు ఇప్పుడు మనం ఏ గ్లాసులో ఏ గిన్నెల్లో తోడండి పెట్టుకున్నా కానీ అది ఎక్కువ శాతం నీరు శాతం వచ్చేది, మనకి ఏర్పాటుగా కనపడిపోద్ది. పాలు నీళ్ళు కలిపి పోస్తారో లేకపోతే ఏమో సహజంగా అది నీరు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇది అయితే ఏం చేద్దంటే వాటర్ అంతా పీల్చేసి గడ్డ పెరిగి మనకి ఇస్తుంది. కుండంతా నీళ్ళంతా లాగేసి గడ్డలాగా ఉన్నది చిక్కగా ఉన్నది వస్తుంది. ఇందులో కొంచెం రైస్ వేసేసుకుని 10 రాత్రి మాటలు అన్నం వేసేసుకుని, అదే రాత్రి అన్నం కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది కదా అది వేసేసుకుని కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఏదో ఒకటి మనకు నచ్చిన ఐటెం పచ్చడి ముక్క అన్నీ వేసుకుని తింటారంట. పాలు పొంగొస్తున్నాయి తింటారు. ఇంకా నేనైతే రాత్రి మాత్రం రైస్ వేయలేదు. రైస్ వేస్తేనేమో ఉన్న పిల్లలు ఎవరు తింటలేదు. ఇంకా అందు గురించి మజ్జిగ అయితేనే తోడేళ్ళు పెట్టేశాను. వాటర్ లాగేసి చూసారు ఎలా తోడుకుందో గడ్డ పెరుగు కిందన. ఇందులో ఇప్పుడు ఇంకా మా పిల్లలు మా పెద్ద అమ్మాయి చిన్నవాళ్ళు ఇద్దరు పెరుగు తినర్లే అండి. వాళ్ళకి పెరుగు చూస్తేనే మహా వామిటింగ్ అంటే అసలు మజ్జిగ జోలికి వెళ్ళరు. ఇంకా మా ఆయన గారికి ఉప్మాకి పెట్టాలి.
తలకాయ చూపెడుతుంది, మెడ చూపెడుతుంది.
టీ ఇచ్చానండి. ఇంకా ఆయన గారు అయితే తొందరగా వెళ్ళాలని కంగారు పడుతున్నారు. నేనైతే మాత్రం మా వారిని టీ ఇచ్చేసి, చిన్న గిన్నె తీసుకురా, వడకట్టు గ్లాసులు గుమ్మట పాలు మరిగిపోతాయి అమ్మా తీసు. టీ ఇచ్చేసి ఆయన గారు అయితే వెళ్తారండి. గిన్నె సౌండ్ చేయకు చింతల్లి, వడపోస్తుంది ఇక్కడే ఉంది, గ్లాసులు తీసుకురా.
తెలుసు.
తెలుసా? ఎవరైనా డికాషన్ గట్ట పెట్టి పాలు కాస్తారు కదా, టీ పెడతారు. నేనైతే ఇంకా పాల్లో టీ పొడి వేసేస్తున్నానండి. అంటే ఇప్పుడు టైం లేదు కదా మనకి, ఎగజెట్టుగా పాలు తీసుకొచ్చేసారు గిన్నెలోను. పక్కనే మా ఇంటి దగ్గరే పాలు ఇచ్చేవాళ్ళు. ఒక ఆయన వస్తాడు, అయితే మజ్జిగ తోటని పెడితే మీ అయితే టీకి మా పిల్లలు తాగుతారు, చిన్నపిల్లలు కదా. ఇంకా వాళ్ళు టిఫిన్ స్కూల్కి వెళ్ళే ముందర కొన్ని పాలు తాగేసి మా ఆయన గారు బాదం పప్పులు జీడిపప్పులు కూడా తీసుకొస్తారండి. ఇంకా అవి కూడా వాళ్ళు స్నాక్స్ కింద పట్టుకెళ్ళిపోతారు. రాజమండ్రి వెళ్తూ ఉంటారు కదా ఆయన, అప్పుడే తీసుకొస్తూ ఉంటారు. ఓన్ నట్స్ కట్ట ఉంటాయి. ఇంకా అందుకని నుంచి ఇంకా వాళ్ళు టిఫిన్ ఇప్పుడు కొట్టు దగ్గర తెచ్చేసుకుంటారు. ఇప్పుడు మనం తొందరగా వెళ్ళాలి కదా కొట్టు దగ్గర. టీ అయితే కాగిపోతుంది.
అలానే బాగా వస్తుంది షర్ట్. పైగా తలకాయ చూపెట్టు.
బాగా అమ్మా వీడియో జనం చూస్తారు కదా, చక్కగా నీట్గా క్లారిటీగా పడాలి ఏది వీడియో తీసినప్పుడు. మనది ఎలాగ పుట్ట పుట్ట ఫోన్ అనుకో, దాన్ని కొంచెం నీట్గా తీసుకోవాలిగా, ఎలాగ చేస్తున్నాం. మామ రాలేదా? పిలవపోయావా టీ తాగితే?
రాలేదమ్మా.
ఇదిగోండి జల్లేసేస్తాను మీకు, జల్లు ఉప్పేసి రెడీ అవ్వండి. నువ్వు గుమ్మని తొందరగా బండి ఎట్టేసి రండి. టీ ఇద్దు కదా, నువ్వు పట్టుకెళ్ళిచ్చరా
పడిపోతుంది.
కావాలి.
మామా.
పువ్వులు తీస్తే ఫ్రిడ్జ్లో టీ తాగుతున్నావా? నేను తీనా గుమ్మడికి
డబ్బులు.
డబ్బులా ఇస్తాను. బండి ఎట్టేసిరా, నేను వచ్చేతాను, నేను తెచ్చుకొస్తాను.
విరజాజులు మొలలండి అవి.
మొలలు.
ఏ విరజాజులు తేలేదా?
విరజాజులు 100 రూపాయలు అమ్మాలి. కొంటలేని చెత్త చెత్త నిన్న విరజాజులు అడిగారు.
విరజాజులు స్మెల్ వస్తాయి కదా మరి. వెళ్ళరా.
కాగడ అసలు కొంటే కొంటలేదు.
ఏ
50 రూపాయలకి ఇస్తామన్నా వద్దంటున్నారు వాళ్ళు.
విరజాజులు దాని అందం వేరు.
మరి 100 రూపాయలు 80 రూపాయలు అమ్మ, 80 రూపాయలు అమ్మ అంత రేటా వద్దులేండి మళ్ళీ వస్తాను నేను వెళ్ళిపోతున్నాను.
అలాగే అంటారు. పెళ్ళిళ్ళప్పుడు అయితే బాగా కొంటారు సీజన్ అప్పుడు.
నేను పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి, మల్లెపూలను విరజాజులు కానీ కనకాంబరాలు కానీ కావాలంటున్నారు.
వాటికి ఎక్కువ మొగ్గు ఉంటుంది, మొలలకి ఎక్కువ ఉండదు.
మళ్ళీ వాళ్ళు కొంటున్నారు.
అవి తీసుకురాక ఇంకెప్పుడు. చెప్పులేసుకో. ఎక్కడికి వెళ్ళావు?
అన్నయ్య కాపుకి చేపలు కొనుక్కోడానికి వెళ్ళాను.
పొద్దున్నే జడేయాలిగా, స్కూల్కి వెళ్ళాలి కదా నువ్వు. మరేంటి డాడీకి చెప్పలే
50 రూపాయలు పట్టుకెళ్ళి కొనేసుకుందామా?
కొనేసుకుంది 50 రూపాయలు పట్టుకెళ్ళి. ఆయన గారు అయితే బండి గంటకి సెంటర్లోకి వెళ్ళిపోయారు, చూసారు కదండి. ఇంక ఈ రోజు అయితే వీడియో ఇదేనండి. మేమైతే ఇప్పుడు కొట్టు దగ్గర టిఫిన్ తెచ్చేసుకున్నాం. చేసేసి అయితే ఇంకొట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి. బై.